ఈ power star pavan kalyan అభిమానులకి ఓ శుభవార్త. అదేంటంటే ఓజీ సినిమాలో మరి power star గారి pavan kalyan గారి అబ్బాయి, డిప్యూటీ సీఎం గారి అబ్బాయి అఖీరానందన్ యాక్ట్ చేయనున్నారట. అంటే pavan kalyan గారికి అఖీరానందన్ సినిమాలో ఒక మంచి స్థానంలో చూసుకోవాలి అని ఒక ఆలోచన ఆయనకు ఉంది ఎప్పటి నుంచో. అంటే అతను చాలామంది చెప్పారు ఏదో మూడు పెళ్ళిళ్ళని అలాగని ఇలా రకరకాలుగా చెప్పారు. వాళ్ళన్నిటికీ కౌంటర్ ఇచ్చుకుంటూ వస్తున్నాడు. మరి అబ్బాయి రేణు దేశాయ్ కుమారుడు అయినా ఆ రేణు దేశాయ్తో ఇతనికి సంబంధం లేకపోయినా ఈ కుమారుడి యొక్క భవిష్యత్తు తన బాధ్యతగా భావించి కుమారుడి మీద ఉన్నటువంటి ఎంతో అభిమాన, కుమారుడు ఇంకో కుమార్తె కూడా ఉంది, వీళ్ళిద్దరి మీద ఉన్నటువంటి ఆయన చూపిస్తున్న ప్రేమ అనురాగాలు అంతా ఇంతా కాదు. వీళ్ళని కూడా సమాజంలో ఒక స్టేజ్కి తీసుకెళ్ళాలి, అది తండ్రిగా నా బాధ్యత అని చెప్పేసి మరి అతను పడుతున్నటువంటి తపన అలాగే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. రేణు దేశాయికి అతను విడాకులు ఇచ్చేసాడు, అక్కడితో ఆ కుటుంబంతో నాకు సంబంధం లేదని చెప్పేసి అతను బాధ్యత రాహిత్యంగా ఉండట్లేదు. ఈ ఈ చిన్న విషయం తెలియక వైసీపీ వాళ్ళు రకరకాల రకరకాల కామెంట్లు అప్పట్లో చేశారు. వాళ్ళందరికీ సరైన సమాధానం చెప్పే విధంగా ఇతను పనితీరు తీసుకుంటూ ఉన్నాడు. ఓ పక్కన మంచి అడ్మినిస్ట్రేటర్ అనిపించుకున్నాడు, మంచి డిప్యూటీ సీఎం అనిపించుకున్నాడు, pithapuram నికి మంచి ఎమ్మెల్యే వచ్చాడు అనిపించుకుంటున్నాడు. దీంతో పాటు కుటుంబ బాధ్యత నిర్వహించి ఒక కుటుంబ ఒక ఆదర్శమైన పెద్దగా కూడా ఆయన అనిపించుకుంటూ ఉన్నాడు. ఓజీ సినిమాలోనే ఇతనికి ఎందుకు అవకాశం ఇప్పించుకున్నాడంటే, ఇతను ఆ డైరెక్టర్తో అన్నాడట, అకీరాని బిగినింగ్లోనే ఒక కొత్త సినిమాలో పంపించేస్తే అతను కాస్త ఫీర్ ఉంటుంది, అక్కడ నేను ఉన్నాను కాబట్టి కొంచెం జంకుతాడు కొన్ని కొన్ని సీన్స్లో. ఓజీ సినిమాలో నాతో పాటు అతను యాక్ట్ చేస్తే నేను దగ్గరుండి యాక్ట్ చేయించుకుంటాను కాబట్టి అతనికి ఎటువంటి భయం బెరుకులు ఉండవు, హ్యాపీగా చేసుకుంటూ వెళ్తాడు. అతని కోసం ఒక చిన్న లవ్ స్టోరీ, ఒక పాట, నాకు అతనితో కలిపి ఒక యాక్షన్ సీన్ ఇలాగా చిన్నగానే పెట్టండి, అందులో నా తమ్ముడిగా కూడా ఆ పాత్రను క్రియేట్ చేయండి అని చెప్పేసి అతను డైరెక్టర్ గారితో చెప్పడం జరిగింది. డైరెక్టర్ గారు కూడా ఓకే అన్నారు. దానికి సంబంధించిన వర్క్స్ కూడా కంప్లీట్ అవుతున్నాం. ఆ డిజైన్ తన పాత్రకు, అఖీరానందన్ పాత్రకు సంబంధించిన డిజైన్ని వీళ్ళు రూపుదిద్దే ప్రయత్నంలో పడ్డారు. త్వరలోనే సెట్స్ మీద కలిపితే షూటింగ్ అయిపోతుంది. నిజంగా నేను అనుకుంటున్నాం ఓజీ పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిపోతుంది. వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు అన్నా తమ్ముడు కాంబినేషన్లో యాక్ట్ చేయటం, అందులో అఖీరానందన్ ఫస్ట్ మూవీ కావటం, అసలు సినిమా అఖీరానందన్ ఎలా ఉంటాడో, ఎలా యాక్ట్ చేశాడో, తండ్రికి తగ్గ తనయుడు యాక్ట్ చేశాడా, లేకపోతే పవన్ కళ్యాణ్ని ఇంటిమేట్ చేసుకున్నాడా, పవన్ kalyan అనుకరించాడా, ఇతనికంటూ నటనలో ఒక స్పెషల్గా ఒక కొత్త పందాన్ని ఏమైనా ఎంచుకున్నాడని ఆసక్తిగా ఈ సినిమా అభిమానులు చూడటం కోసం, not only Pawan అభిమానులు, మిగతా అందరూ కూడా చూడటం కోసం ఎగబడతారు. ఖచ్చితంగా సినిమా హిట్ అవుద్దని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉన్నాను. చూద్దాం. Thank you.